అందరికీ నమస్తే, నా పేరు రామాచారి. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. ఫ్రెండ్స్, మరి మనందరి గురువుగారైన పితామహ Patriji గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ, మీ జీవితం మీ చేతుల్లో, అది వినటానికే ఎంతో ఆనందంగా ఉంది, మీ జీవితం మీ చేతుల్లో అనే పదం. ఎందుకంటే మన ఆలోచనలే మన జీవితాన్ని తయారు చేస్తున్నాయి, మన నమ్మకాలు మన విశ్వాసాలే మన జీవితాన్ని తయారు చేస్తున్నాయి.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మరి నిన్న చెప్పుకున్నాం మనం శారీరక అనారోగ్యాలకి మానసిక కారణాలు. ఒక జబ్బు మనకు వచ్చిందంటే ఆ జబ్బుకి కారణం మనసులో ఉంటుంది. ఆ మనసులో ఆ కారణాన్ని ఎతకాలి. హోమియోపతి మెడిసిన్ వాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక డాక్టర్ మొత్తం అడుగుతూ ఉంటాడు, ఏమేమి ఉన్నాయి, కోపం ఎలా ఉంది, భయం ఎలా ఉంది, ద్వేషం ఎలా ఉంది, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా మీతో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఆ మనసులో కారణాన్ని ఎతుకుతూ ఉంటారు. ఇక్కడ ఎప్పుడైతే ఆ మనసులో కారణాన్ని మనం ఎతికామంటే కనుక మన జబ్బుల్ని మనం ఈజీగా నయం చేసుకోవచ్చు, ఎటువంటి అనారోగ్యమైనా సరే. ఫ్రెండ్స్, మనం నేను చెప్పుకున్నాం, కోపం ఎక్కువ రోజులు మీరు అణిచిపెట్టుకున్నారంటే కనుక అది ఒక క్యాన్సర్ లాగా తయారవుతుంది. ఎప్పుడైతే కో కోపాన్ని మనం అణిచిపెట్టుకుని ఉంటామో అది ఒక క్యాన్సర్ లాగా మన శరీరానికి వస్తుంది. ఇంకోటి, ఒప్పుకోకపోవటం వల్ల, మనల్ని మనం అంగీకరించకపోవటం వల్ల, మన జీవితాన్ని యాక్సెప్ట్ చేయలేకపోవటం ద్వారా అదేమవుతుంది, మనలో తప్పులు ఎంచుతూ ఉంటాము, ఇతరులు కూడా తప్పులు ఎంచుతూ అది ఒక కీళ్ళ నొప్పులుగా రావటం జరుగుతుంది. ఇంకా భయము, టెన్షను ఉన్న వాళ్ళలో బట్టతల రావటం, కడుపులో పుండ్లు రావటం, ఇవన్నీ జరుగుతాయి. శారీరక అనారోగ్యాలకి కారణం ఎక్కడుంటాయి ఎక్కడ ఉంటుందంటే మనసులో ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ మనసులో ఎందుకు ఆ దృక్పథాలు ఉన్నాయంటే గతం, ఆ గతం వల్ల మనసులో ఆ దృక్పథం ఉంది. ఆ గతాన్ని మార్చలేకపోవచ్చు, కానీ గతం పట్ల మనలో ఉన్నటువంటి ఆ దృక్పథాన్ని మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. గతం అయిపోయింది, జరిగిపోయింది, ఆ గతాన్ని ఏం మార్చలేము. కానీ ఆ గతం పట్ల ఏదైతే మనం మనలో ఒక దృక్పథాన్ని ఏర్పరచుకున్నామో దాన్ని మార్చుకోవచ్చు ఖచ్చితంగా. మీకు ఒక బాధ ఉంది, దుఃఖం ఉంది, ద్వేషం ఉంది, మిమ్మల్ని మీరు అంగీకరించలేకపోతూ ఉన్నారు. ఇవన్నీ మీలో ఆ లక్షణాలు ఉన్నాయంటే దానికి కారణం ఏముంటుందంటే గతం, గతమే కారణం ఉంటుంది. ఒక వ్యక్తి కావచ్చు, ఒక పరిస్థితి కావచ్చు, అక్కడ ఒక ప్రదేశం కావచ్చు, ఏదో ఒకటి గతంలో అది మీ మీద ఆ ముద్రను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ గతంలో ఆ ముద్ర మీరు చెరిపేసుకున్నారనుకోండి, ఇక్కడ మీ జీవితం బాగు బాగుంటుంది. ఒక చిన్న పాప వాళ్ళ నాన్నగారితో కలిసి సముద్రపు ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు ఒక తెల్లవారుజామున. అక్కడ ఏం జరిగిందంటే కొంతమంది దుండగులు వచ్చేసి వాళ్ళ నాన్నగారిని చంపేశారు. ఆ చిన్న పాపకి అది మనసులో ముద్రగా ఏర్పడిపోయింది. ఎప్పుడు ఆ సముద్రపు ఒడ్డు గుర్తొచ్చినా సరే ఒక భయంతో కంపించుకుపోతూ ఉంటుంది. దానివల్ల ఏమైంది, ఆ సముద్రపు ఒడ్డుకెళ్ళి మరి అక్కడ ఆహ్లాదంగా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా ఉండొచ్చు. ఆ ఆనందాన్ని, ఆ ప్రశాంతతని, ఆ ఆహ్లాదాన్ని తన జీవితంలో తను కోల్పోయింది. ఎందువల్ల? తనలో గతంలో ఏర్పడినటువంటి ఆ భయం వల్ల. ఆ గతాన్ని మార్చలేకపోవచ్చు. ఇప్పుడు మనం ఆ గతంలోకి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని రక్షించలేకపోవచ్చు. కానీ ఆ గతం వల్ల ఆ మనసులో ఏదైతే ఆ భయం ఏర్పడిందో ఆ భయం అనేటటువంటి భావాన్ని మనం ఇప్పుడు మార్చుకోవచ్చు. ఎప్పుడైతే ఆ భయాన్ని వదిలేస్తామో ఆ భయాన్ని వదిలేయటం ద్వారా ఇప్పుడున్న ఈ వర్తమాన జీవితాన్ని మనం ఆనందంగా జీవించవచ్చు. ఎప్పుడో చాలా కాలం కిందట జరిగినటువంటి విషయాల్ని మరి వాటిని ఈ క్షణంలో మనం తలుచుకొని మనల్ని మనం శిక్షించుకోవడం అనేది చాలా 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 మూర్ఖత్వం అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరన్నా కనుక ఈ కోపం, భయం, బాధ వీటితో బాధపడుతున్నారంటే ఈ క్షణమే ఆ భావాలన్నింటినీ మీ నుంచి వదిలేయండి. ఇప్పుడే వదిలేయండి, ఈ క్షణమే వదిలేయండి. ఎందుకంటే మొదట్లో అది చాలా సులభం, స్టార్టింగ్లో వదిలేయటం చాలా సులభం. లేదనుకోండి అది ఆ భావాలు అంతే మీరు ఉంచుకుంటే కనుక అది ముదిరి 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 అది ఎంతవరకు తీసుకెళ్తుందంటే మిమ్మల్ని మరణం వరకు తీసుకెళ్తుంది. మీ శరీరం ఒక రోగానికి గురై మీ యొక్క చివరి చావు వరకు ఆ ఆ యొక్క భయము, బాధ, దుఃఖము, ద్వేషం, పగ, ప్రతీకారాలు మీ చావు వరకు అది తీసుకెళ్తుంది. మీరు అది ఈ క్షణంలో వదిలేకపోతే కనుక తీసుకెళ్ళి అక్కడ మరణసేపు పడుకోబెడుతుంది. అప్పుడు ఇంకా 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 ఆ భయాందోళనకి గురి అవ్వాల్సినటువంటి పరిస్థితి మీ జీవితంలో ఏర్పడుతుంది ఫ్రెండ్స్.
మనం భయాందోళనతో ఉన్నప్పుడు మరి ఆరోగ్యం పట్ల ఎట్లా దృష్టి పెడతాం మనం? భయము ఉన్నప్పుడు, టెన్షన్ ఉన్నప్పుడు నేను ఆరోగ్యంగా ఉండాలనే దాని మీద ఎట్లా ధ్యాస పెడతాం? నేను ఆనందంగా ఉండాలన్న దాని పట్ల ఎలా ధ్యాస పెడతాం? నేను బాగుండాలి అనే ఆలోచనల పట్ల ఎలా ధ్యాస పెడతాం మనం? ఆ దృష్టి పెట్టలేం. ఆ స్వస్థత వైపు, ఆరోగ్యం వైపు దృష్టి పెట్టలేం. మొదట మనలో ఉన్నటువంటి భయాలన్నింటినీ వదిలించుకోవాలి ఫ్రెండ్స్. మనం చేయాల్సినటువంటి విషయం ఏంటంటే మనలో ఉన్న అన్ని భయాల్ని వదిలేసుకోవాలి. నా భవిష్యత్తు బూడిదైపోయింది, నేను ఇలాగే నిస్సహాయంగా బలైపోవాల్సిందే, మరి ఈ స్థితిలో కొట్టుమిట్టాల్ కొట్టుమిట్టాడాల్సిందే అని నమ్మటానికి ఎంపిక చేసుకొని ఉంటే గనక మీరు ఆ నమ్మకాన్ని ఈ విశ్వం సమర్థిస్తుంది, తదాస్తు అంటుంది. తదాస్తు దేవతలు ఎప్పుడూ ఉంటారు. తదాస్తు దేవతలు అంటే ఎవరో కాదు, ఆ విశ్వశక్తి, విశ్వమయ ప్రాణశక్తి. మరి మీరు ఆలోచనలతో ఉన్నారనుకోండి, నా భవిష్యత్ అంతా నా నా భవిష్యత్తు ఇంకా రేపు అనేది లేదు, ఇంకా రేపు అంతా చీకటిమయం, రేపు ఆ భవిష్యత్ అంతా బూడిదే అయిపోయింది, ఇలా బతకాల్సిందే, నేను నిస్సహాయంగా నిరాశ నిస్పృహలతో జీవించాల్సిందే, ఈ స్థితిలోనే కొట్టుమిట్టాడాల్సిందే అని మీరు ఆ నమ్మకాన్ని ఎంపిక చేసుకున్నారంటే గనక ఆ విశ్వం కూడా మీకు తదాస్తు అంటుంది. అటువంటప్పుడు ఇంకా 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 దిగజారిపోయేటటువంటి అగాధ అగాధాల్లోకి కూరుకుపోవాల్సినటువంటి పరిస్థితులు మీకు ఏర్పడటం జరుగుతుంది ఫ్రెండ్స్. అటువంటి మూర్ఖపు చాదస్తపు నమ్మకాన్ని, నెగిటివ్ భావాల్ని తక్షణమే ఈ క్షణమే వదిలిపెట్టేయాలి. అప్పుడే మన మన జీవితానికి ఒక స్వస్థ ఒక స్వస్థత, ఆరోగ్యకరమైనటువంటి మార్పుని మనం తెచ్చుకోగలుగుతాం మన జీవితంలో. ఈ దైవత్వం అనబడేటటువంటి ఆ శక్తి, ఆ విశ్వశక్తి కూడాను మనకు అనుకూలంగా ఉంటుంది తప్ప వ్యతిరేకంగా ఉండదు ఫ్రెండ్స్. ఆ దైవత్వం, ఆ దైవశక్తి మనకు అనుకూలంగా ఉంటుంది ఎప్పుడు. మీరు బాధాకరమైనటువంటి భావాలతో ఉంటే దానికి తదాస్తు అంటుంది. నేను ఆనందంగా ఉండాలి అనే భావాలతో ఉంటే దానికి తదాస్తు అంటుంది ఆ దైవత్వం అనేది. ఎందుకంటే ఆ దైవత్వం ఎవరయ్యా అంటే అంతరంతరంలో ఉన్నటువంటి మనమే ఆ దైవం కాబట్టి, మనమే ఆ దైవాత్మ స్వరూపులం కాబట్టి, ఆత్మస్వరూపులం కాబట్టి మనం ఏదైతే అనుకుంటున్నామో, ఏదైతే నమ్ముతున్నామో, ఏదైతే భావాలతో ఉంటున్నామో అదే మన పట్ల నిజమై తీరుతుందనేది ఇక్కడ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మరి గతాన్ని వదిలిపెట్టాలి, ఏం చేయాలి? గతాన్ని వదిలిపెట్టాలంటే గతాన్ని వదిలిపెట్టడానికి విరుగుడు ఏదన్నా ఉందంటే ఆ విరుగుడు ఏందంటే క్షమించడం ఒకటే విరుగుడు. ఆ గతాన్ని క్షమించడం ద్వారా మనం నయం చేసుకోవచ్చు, హీల్ చేసుకోవచ్చు. గతాన్ని వదిలిపెట్టేయాలంటే క్షమించడానికి సిద్ధంగా ఉండాలి మనం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మొదట మనల్ని క్షమించుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే మనల్ని మనం క్షమించుకోవాలి. ఆ తర్వాత అందరినీ క్షమించి మరి ఆ గతాన్ని వదిలిపెట్టేందుకు మనం నిర్ణయం తీసుకోవాలి. అందరినీ క్షమించేసి ఎవరన్నా మీకు హాని చేస్తుండొచ్చు ఇప్పటివరకు మీ జీవితంలో, ఎవరు ఎన్ని రకాలైన ఇబ్బంది పెట్టి ఉండొచ్చు ఇప్పటివరకు మీ జీవితంలో, వాళ్ళందరినీ క్షమించడానికి మీరు సిద్ధం కావాలి. లేదంటే అదే మీరు ఏదైతే క్షమించలేని మానసిక స్థితి మీలో ఉందో అదే మీకు ఒక జబ్బులా తయారవుతుంది. అది తీసుకెళ్ళి మిమ్మల్ని ఒక హాస్పిటల్లో కూర్చోబెడుతుంది మరణశయ్యపై. ఫ్రెండ్స్, ఎలా క్షమించాలో తెలియకపోయినా సరే, క్షమించడానికి మీ మనసు అంగీకరించకపోయినా పర్వాలేదు, కానీ నేను క్షమించేయాలి అనే ఒక నిర్ణయం తీసుకుంటే చాలు, మీరు మనకు స్వస్థత చేకూరేటటువంటి ప్రక్రియ స్టార్ట్ అయిపోతుంది ఆ క్షణంలోనే. ఎప్పుడైతే నేను క్షమించాలి అనే నిర్ణయం తీసుకుంటారో ఆ క్షణమే మిమ్మల్ని మీరు బాగు చేసుకునేటటువంటి మెకానిజం అంతా కూడా మీలో ఓపెన్ అయిపోతుంది. మనకు స్వస్థత చేకూరడానికి గతాన్ని పూర్తిగా విసర్జించడం, మరి మనతో సహా అందరినీ క్షమించడం అనేది తప్పనిసరి. గొప్ప లాజిక్ ఇది. చాలామంది ఒప్పుకోరు, ఎలా క్షమిస్తాను, నా జీవితాన్ని అంత నాశనం చేసిన వ్యక్తిని అని చెప్పి లాజిక్ తీస్తూ ఉంటారు. వాళ్ళు కూడా అంతకంత నాశనం కావాలని చెప్పేసి శాపనార్థాలు పెడుతూ ఉంటారు. రోజు వాళ్ళ ఆలోచనలో, వాళ్ళ పూజల్లో, వాళ్ళ కోరికల్లో వాటినే వాళ్ళ యొక్క వినాశనాన్ని ఎప్పుడు వినాలా, వాళ్ళు పాడైపోయారని చెప్పి ఎప్పుడు వింటే వాళ్ళంతా ఇబ్బంది పడ్డారు, సమస్యల్లో ఉన్నారంటే వీళ్ళకు ఒక ఆనందం మనసులో. ఆ వినటం కోసం వీళ్ళు రోజు ప్రార్థిస్తూ ఉంటారు దేవుళ్ళు దేవుళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మూర్ఖత్వం కదా ఇది. కాబట్టి మనం బాగుండాలంటే, మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే మరి మనకు మన స్వస్థత చేకూరడానికి గతాన్ని పూర్తిగా వదిలేయాలి. మరి మనతో సహా అందరినీ క్షమించడానికి రెడీగా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఎదుటి వ్యక్తి అనుకూలంగా మీకు అనుకూలంగా అనుగుణంగా ప్రవర్తించకపోయినా పర్వాలేదు, నేను నిన్ను క్షమిస్తున్నాను అనుకోండి, నువ్వు నాకు అనుకూలంగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు, నువ్వు నాకు ఇంత ముందులాగా వ్యతిరేకంగా ఉండు, అయినా సరే నేను నిన్ను క్షమించగలిగాను, క్షమించేస్తున్నాను. మరి నిన్ను క్షమించడం వల్ల నేను స్వేచ్ఛ, నేను ఫ్రీడమ్ అయిపోతా. క్షమించేసామనుకోండి, మనం ఫ్రీ, మన జీవితం స్వేచ్ఛ జీవితం అయిపోతుంది. ఎప్పుడైతే ఆ యొక్క ఫీలింగ్తో మనం ఉన్నామో, ఆ క్షమించేయటం ద్వారా నేను స్వేచ్ఛ జీవితాన్ని పొందుతాను అని గాఢంగా అనుకుంటామో, మరి ఆ గతం యొక్క పరిస్థితులన్నిటి నుంచి మనం విముక్తిని పొందడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని అనారోగ్యాలు క్షమాగుణము లేకపోవడం వల్లనే జరుగుతున్నాయి అనేది అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు మనం ఎవరినైనా క్షమించలేదేమో అని మన హృదయాల్లో వెతకాలి. ఏదైనా ఒక జబ్బు వచ్చింది అంటే మీరు కళ్ళు మూసుకొని ఆలోచించాలా, ఎవరినైనా క్షమించాలా నేను ఇప్పుడు అని చెప్పేసి. ఎందుకంటే ఎవరో ఇబ్బంది పడి ఉంటారు గతంలో.
వాళ్ళని లేదంటే ఇబ్బంది పెట్టుంటారు, ఇబ్బంది పడి ఉంటారు, ఇబ్బంది పెట్టుంటారు. మీరు ఇబ్బంది పడ పడ్డారనుకోండి క్షమించాలి. లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, మీ మీరు ఇబ్బంది పెట్టారనుకోండి వేరే వాళ్ళని, క్షమించమని అడగాలి. ఫ్రెండ్స్, అన్ని అనారోగ్యాలు క్షమాగుణం లేకపోవడం ద్వారానే వస్తున్నాయనేది అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఏదా ఏదైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు మనం ఎవరినైనా క్షమించాలేమో అని మన లోపలికి మనం వెళ్ళి లోతుగా చెక్ చేసుకోవాలి. మనం ఎవరినైతే క్షమించడానికి చాలా కష్టపడతామో వారినే మొదట క్షమించే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. మనలోంచి వారిని వారిని గురించినటువంటి ఆలోచనల్ని పూర్తిగా వదిలిపెట్టేయాలి. క్షమించడం అంటేనే వారిని వారిగా వదిలేయటం. క్షమించడం అంటేనే పూర్తిగా వారి గురించి పట్టించుకోవట్లేదు అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ళ గురించి మీరేం పట్టించుకోవట్లేదు, క్షమించేశారు అంటే వాళ్ళని వదిలేశారు అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీరు వారితో అంగీకరిస్తున్నారా లేదా నిరాకరిస్తున్నారా అనేది ప్రశ్న కాదు. ఇది కేవలం విషయాన్ని అంతటితో ఆపేయటం, విషయాన్ని అంతటితో వదిలిపెట్టేయటం అనేది అర్థం చేసుకోవాలి. మనం చేయాల్సిందల్లా క్షమించడానికి నిర్ణయించుకోవడమే. ఎలా క్షమించాలనేది యూనివర్స్ చూసుకుంటుంది, ఆ విషయం చూసుకుంటుంది. మన బాధనైతే మనం చక్కగా మన బాధను అనుకో మన బాధని మనం చక్కగా అర్థం చేసుకుంటాం కదా. ఎవరిన బాధ పెట్టారు, మనకు బాధ వేసింది, ఆ బాధని మనం అర్థం చేసుకుంటాం చక్కగా. ఇతరులు కూడా మీ వలన బాధపడ్డారని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు క్షమించలేమంటే మనం నా వల్ల వాళ్ళు బాధ పెట్టారు బాధపడ్డారు అని మనకు అర్థం కాదు, మనం అర్థం చేసుకోలేము. కానీ వాళ్ళు మనల్ని బాధ పెట్టారని మనం చక్కగా మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆ సమయంలో వారు వారికి ఉన్నటువంటి జ్ఞానము, అవగాహన, ఎరుకను బట్టి మనతో వారు అలా ప్రవర్తించారన్నటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏదో ఏదో క్షణంలో మిమ్మల్ని అవమానించారు, మీతో తప్పుగా ప్రవర్తించారంటే ఎందుకు ప్రవర్తించారు? ఆ సమయంలో అక్కడ అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి అలా ప్రవర్తించారు, వాళ్ళకున్న వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళు అలా ప్రవర్తించారు, లేకపోతే వాళ్ళు అలా ప్రవర్తించే వాళ్ళే కాదు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఏదైనా సమస్యతో ఎప్పుడైనా కౌన్సిలింగ్ గురించి అడిగారనుకోండి, వాళ్ళ సమస్య మరి ఆరోగ్యానికి సంబంధించిందా, ఆర్థిక సమస్యలకు సంబంధించిందా, లేదా సంబంధ బాంధవ్యాలకి రిలేషన్కి సంబంధించిందా, లేదా వాళ్ళు బుద్ధికి, తెలివితేటలకి, సృజనాత్మకతకి సంబంధించిన సమస్య అనేది, ఎటువంటి సమస్య అనేది పట్టించుకోను. నేను పరిశీలించేది, ప్రయోగించేది ఏంటంటే ఒకే ఒక్క మౌలిక ఆధ్యాత్మిక సత్యం, అది మనల్ని మనం ప్రేమించుకోవటం. మనల్ని మనం ప్రేమించుకొని, అంగీకరించుకొని మన పట్ల మనం మంచి భావనతో ఉంటే చాలు, జీవితం మనకు అనుకూలిస్తుంది. గొప్ప ఫార్ములా ఇది మన జీవితానికి, మానవ జీవితానికి ఫార్ములా ఏమన్నా ఉందా అంటే మనల్ని మనం ప్రేమించుకోవటం, మనల్ని మనం అంగీకరించడం, మన పట్ల మనం మంచి భావనతో ఉండటం చాలు. అది మనకు మంచి జీవితాన్ని ఇస్తుంది. అది జీవితపు అన్ని కోణాల్లోనూ అద్భుతాలు సంభవించడం ఆ క్షణం నుంచి స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే మనం ఈ భావాలతో, ఈ ఫార్ములాతో మనం ఉంటామో ఆ క్షణం నుంచి మన జీవితంలో అన్ని కోణాలు, అన్ని దారులు ఓపెన్ అయిపోతాయి. మనం మనకు మంచి జరిగేటటువంటి అన్ని దారులు ఓపెన్ అయిపోతాయి.
మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, మన సంబంధ బాంధవ్యాలతో సఖ్యత లభిస్తుంది, ఫ్యామిలీ రిలేషన్స్లో మనల్ని మనం మరింత సృజనాత్మకంగా వ్యక్తపరచుకోగలుగుతాము. ఇవన్నీ ఇవన్నీ మన ప్రయత్నం కూడా అవసరం లేకుండానే అవంతట అవే జరిగిపోవడం అనేది మనం గమనించగలుగుతాము. మన ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు, వాటంతట అవే జరిగిపోతాయి. ఏ ఎందువల్ల జరుగుతాయి? ఒకే ఒక కారణం, మనల్ని మనం ప్రేమించుకోవటం, మనల్ని మనం అంగీకరించుకోవటం, మన పట్ల మనం మంచి భావనతో ఉండటం అనే ఫార్ములా ఏదైతే మనం అవలంబిస్తామో ఆ అవలంబించినటువంటి మరుక్షణమే ఆ పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి అనేది మనమే గమనిస్తాం ఫ్రెండ్స్. మనల్ని మనం ప్రేమించుకోవడం, మనల్ని మనం ఉన్నదున్నట్లుగా అంగీకరించుకోవడం, మన పట్ల మనం మంచి భావనతో ఉండటం, మనల్ని మనం సంరక్షించుకోవటం, సృష్టి పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉండటం, అన్నింటికీ మనం అర్హులమని భావించడం, ఇవన్నీ కూడా మనసుని నిర్మాణాత్మకంగా తయారు చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆలోచనలు ఎప్పుడైతే మనలో ఉంటాయో మన మనసుని ఒక గొప్ప ఉన్నతమైన స్థితి వైపు ఒక నిర్ నిర్మాణాత్మకంగా పనిచేసే విధంగా మన మనసుని తయారు చేస్తుంది ఈ భావనలతో ఉన్నప్పుడు. మరి ఈ భావనలు మన జీవితాల్లో ఒక ప్రేమమయమైనటువంటి ఒక మంచి రిలేషన్స్ని, ఒక మంచి సంబంధాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఒక కొత్త ఉద్యోగాన్ని, జీవించడానికి ఉన్నతమైనటువంటి నూతన ప్రదేశాన్ని, ఇంకా మన శరీరపు బరువుని సహజం చేయడం లాంటి వాటిని కూడా సమకూర్చడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే వా వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారో, వాళ్ళ శరీరాన్ని వాళ్ళు ప్రేమించుకుంటారో, ఎదుటి వ్యక్తిని ద్వేషించరు, ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి తప్పులను కూడా ఎంచరు. ఎదుటి వ్యక్తులు దూషిస్తున్నారు, ఎదుటి వ్యక్తుల తప్పులు ఎంచుతున్నారంటే ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవట్లేదు అనేది అర్థం చేసుకోవాలి. మన పట్ల మనం మంచి భావంతో ఉండడము, మరి మనల్ని మనం పూర్తిగా అంగీకరించుకోవడము అనే భావాలే ప్రస్తుత క్షణంలో మన జీవితాల్లో అన్ని కోణాల్లో శుభప్రదమైనటువంటి మార్పులు సంభవించడానికి అవసరమైనటువంటి కీలక అంశాలు అనేది అర్థం చేసుకోవాలి. ఏంటి? మన పట్ల మనం మంచి భావనతో ఉండటం, మనల్ని మనం పూర్తిగా అంగీకరించడం, ఈ భావాలు ఈ క్షణంలో మన జీవితాన్ని అన్ని కోణాల్లో శుభప్రదంగా తయారు చేస్తుంది. ఇక్కడ నా దృష్టిలో మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది దేనికి కానీ ఎప్పుడు కానీ మనలో మనం తప్పులు ఎంచుకోకపోవడంతో మొదలవుతుంది. మనలో ఎప్పుడు కూడా దేనికి కూడా మనలో తప్పులు ఎంచుకోకుండా ఉండాలి. ఆ తప్పులు ఎంచడం అనేది మనల్ని మార్పు చెందడానికి ప్రయత్నించే దగ్గరే కట్టిపడేస్తుంది. ఆ తప్పులు ఎంచుతున్నామంటే మారడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ అక్కడ ఆగిపోయాం, మారట్లేదు, నో రిజల్ట్. ఆ మార్పులు చెందాలనే ప్రయత్నం దగ్గరే ఆగిపోయే విధంగా ఆ తప్పులు ఎంచడం అనే భావన మనల్ని అక్కడే కట్టిపడేస్తుంది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనల్ని మనం అర్థం చేసుకొని మనతో మనం సున్నితంగా వ్యవహరిస్తే చాలు, ఈ ఆత్మనిందలో నుంచి బయటపడవచ్చు. ఎట్లా బయటపడతాం ఈ ఆత్మనిందలో నుంచి అంటే, మనల్ని మనం అర్థం చేసుకొని మనతో మనం సున్నితంగా, ఒక చిన్న పిల్లవాడితో మనం ఎలా వ్యవహరిస్తాం? వాడితో కఠినంగా వ్యవహరించలేం కదా. ఒక చిన్న పాప ఉంది, చిన్న బాబు ఉన్నాడు, వాడితో ఎంత ప్రేమగా వ్యవహరిస్తామో అంతటి ప్రేమతోటి, అంత సహనంతో, అంత అవగాహనతో మనతో మనం వ్యవహరించుకోవడం చేయాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరిలో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని మీరు ఎత్తి పొడుచుకుంటూ గడుపుతున్నారు, అది మీకు ఎటువంటి ప్రయోజనాన్ని చేకూర్చలేదనేది అర్థం చేసుకోవాలి. మన గతాన్ని గమనించుకుంటే కనుక ఎన్నోసార్లు మనల్ని ఎత్తి పొడుచుకున్నాం మనం. అది ఎటువంటి ఏమైనా రిజల్ట్ ఇచ్చిందంటే ఏమీ ఏమీ ఇవ్వలేదు ఇప్పటివరకు, ఎటువంటి రిజల్ట్ లేదు దానివల్ల. ఇప్పుడు మిమ్మల్ని మీరు మంచిగా ఒప్పుకోవడానికి ప్రయత్నించి చూస్తే గమనించండి ఏమవుతుందో. మీరే ఆ రిజల్ట్ని పొందుతారు. మీరే ఆ మంచి భావాల్ని, మంచి జీవితాన్ని, మంచి కుటుంబాన్ని, మంచి సంసారాన్ని, మంచి ఆనందకరమైనటువంటి పరిస్థితుల్ని మీ జీవితంలో మీరు అనుభవపూర్వకంగా పొందడం జరుగుతుంది. దీనివల్ల మిమ్మల్ని మీరు ఒప్పుకోవటం ద్వారా, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం ద్వారా, మిమ్మల్ని మీరు ద్వేషించుకోకుండా ఉండటం ద్వారా, మిమ్మల్ని మీరు నిందించుకోకుండా ఉండటం ద్వారా. ఇవి చేయకుండా ఉండాలి, ఇవి చేయాలి. నిందించుకోవటం, ద్వేషించటం, మిమ్మల్ని మీరు ద్వేషించుకోవటం అనేది చేయకుండా ఉండాలి. మిమ్మల్ని మీరు అంగీకరించడం, మిమ్మల్ని మీరు ప్రేమించడం అనేది మీరు చేస్తూ ఉండాలి. దీనికి మీతో మీరు ప్రతిరోజు కొన్ని క్షణాలు గడపాలి. ఒక చిన్నపిల్లలతో ఎలా సరదాగా మనం గడుపుతామో అట్లా మీతో మీరు ఒక కొన్ని క్షణాలు ప్రతిరోజు గడపడం స్టార్ట్ చేస్తే మీ జీవితం అనేది అత్యంత అద్భుతంగా మారిపోవటం మీరే గమనిస్తారు ఫ్రెండ్. కాబట్టి దీని గురించి మరింత విస్తారంగా మనం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Thank you very much.